హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాళ మేము అందరికీ ఫేవరెట్ అయిన మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ చేస్తున్నాము. మీరు చూడబోతున్నది అథెంటిక్ రియల్ రాయలసీమ సూప్ అండి. ఇది రెస్టారెంట్ స్టైల్. మీరు యాజ్ it ఈస్గా ఈ సూప్ని ఇంట్లో తయారు చేసుకుంటే పక్కాగా మీరు రెస్టారెంట్లో నుంచి తెచ్చామని నిర్భయంగా చెప్పచ్చు. దీన్ని తాగిన వారు ఆ అవునా అని నమ్మేసేంత బాగుంటుంది. ఇది వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వారికి the best diet. Daily morning బ్రేక్ఫాస్ట్లోకి హెల్తీగా దీన్ని ట్రై చేసి చూడండి. స్పైసీ స్పైసీగా, పుల్ల పుల్లగా ఎంతో హాయిగా ఉంటుంది. ఒక్కో సిప్ చేస్తూ ఉంటే మీరే గమనిస్తారు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. The best soup రెసిపీని చక్కగా ఆస్వాదిస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు నచ్చిన వెరైటీ వెజ్జీస్ అన్నిటినీ ఇలా సన్నగా కట్ చేసుకొని ఉంచాలి. మేమైతే అల్లం, వెల్లుల్లి, carrot, mushroom, cabbage, French beans, broccoli, spring onions వీటన్నిటిని సన్నగా తరిగి ఉంచాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్లో ఒక స్పూన్ బటర్ వేసి హీట్ అయ్యాక కట్ చేసుకున్నటువంటి అల్లం, వెల్లుల్లి వేసి పచ్చివాసన పోయే విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసేసుకొని వెజ్జెస్ అన్నిటినీ వేసేసుకొని ఒక కప్పు వాటరు, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసి వెజ్జెస్ అన్నీ సాఫ్ట్గా అయ్యే విధంగా బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ఒక బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసి ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకొని ఉంచాలి. వెజ్జెస్ ఈ టైప్లో కుక్ అవుతూ ఉండగా కొద్దిగా మిరియాల పొడి వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా మిక్స్ చేసుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని కూడా యాడ్ చేసి సూప్ కాస్త చిక్కగా అయ్యే విధంగా 2-3 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో సూప్ని బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న సూప్ని వేడి వేడిగా కాస్త నిమ్మరసం పిండి ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా చాలా అద్భుతంగా ఉంది అని మెచ్చుకుంటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ని ఇస్తుంది. ఏంటంటే నచ్చిందా మన రెసిపీ? మరి ఇంకెందుకు లేట్, ఈ యమ్మీ యమ్మీ రెసిపీని ఈజీగా ఇంట్లోనే చేసుకొని ఎంజాయ్ చేయండి. ఈ టేస్టీ అండ్ స్పైసీ సూప్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి బంగారు చెంబులో వెండి గచ్చకాయ, ఏమిటది? పనసపండు గింజ.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.